సో అంగన్వాడీలకు సంబంధించి అంగన్వాడీల్లో రిటైర్మెంట్ల లొల్లి, 65 ఏళ్ళు దాటితే పదవి విరమణ తప్పనిసరి అంటున్న ప్రభుత్వం. విధులకు రావద్దని అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు స్పష్టీకరణ. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ. రిటైర్మెంట్ ప్యాకేజీలో భాగంగా టీచర్లకు 1,00,000, హెల్పర్లకు 50,000 ఇస్తామని సర్కారు. ప్యాకేజీ పెంచకుండా రిటైర్మెంట్ కుదరదంటున్న సంఘాలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట మహిళలు. నాటి హామీలు ఏమయ్యని అడుగుతున్నారు. గౌరవ వేతనం పెంపు కోసం గత ఏడాది డిసెంబర్లో సమ్మె సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గౌరవ వేతనాలు పెంపడంతో పాటు పదవి విరమణ ప్యాకేజీ ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 6 నెలలు కావస్తున్న వేతన పెంపు కానీ రిటైర్మెంట్ ప్యాకేజీ కానీ అక్కడ మాట్లాడలేదని చెప్పేసి అంటున్నారు. ఇక ప్రభుత్వం స్పందించకుంటే తదుపరి కార్యాచరణ మేము తీసుకుంటామని చెప్పేసి అంగన్వాడీలు టీచర్లు హెల్పర్లకు మెరుగైన పదవీ విరమణ ప్యాకేజీ ఇస్తామని, నేతలు కూడా పెంపుతామని, అంటే వేతనాలు కూడా పెంచుతామని సమ్మె చేసిన చోటుకు వచ్చి మరీ చెప్పారనమాట. కానీ ఇప్పుడు మాత్రం పట్టించుకోవట్లేదు. సో తెలంగాణలో అంగన్వాడీలకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం అయితే చేయకూడదు, న్యాయం చేయాలి, వారి ప్యాకేజీ ఖచ్చితంగా పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది అంగన్వాడీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.